బిగ్ డిస్కౌంట్ సేల్స్తో ఈరోజు వీడియోలో మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. అంతకంటే ముందు welcome to my channel harshiyaan Collections. ఈరోజు వీడియోలో పెళ్ళిళ్ళకి కానీ, పార్టీ వేర్గా కానీ, మీరు డైలీ వేర్గా కానీ యూజ్ చేసుకున్న జ్యువెలరీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా ఆఫర్లో తీసుకొచ్చేసానండి. బిగ్ డిస్కౌంట్ సేల్స్ అన్నమాట. చాలా చాలా తగ్గింపు ధరలకైతే మీకు జ్యువెలరీ కలెక్షన్ వచ్చేస్తుంది. ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకునే ముందు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో ఉన్నాయి. వెరీ వెరీ లో ప్రైస్తో ఉంటాయి. ఒకటికి మించి ఒక కలెక్షన్ అయితే ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఇయర్ స్టడ్స్ అనమాట. పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది, బీడ్స్ వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఇలాంటి కలెక్షన్స్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ బటన్ వస్తుంది. బెల్ అనేది ఆన్లో పెట్టుకున్నారు అంటే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్స్ మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే తప్పకుండా బెల్ ఐకాన్ని మీరు ఆన్లో పెట్టుకొని ఉండాలి. మీరు చూస్తున్నారు కదా చాలా కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే తప్పకుండా అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి అండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళకు కూడా రిఫర్ చేయొచ్చు. మన మన ఇన్స్టా పేజ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. మన ఇన్స్టా పేజ్ ఎవరైతే ఫాలో అవ్వటం లేదో వాళ్ళు కూడా ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అనేటివి ఉంటాయి. చాలా మంచి కలెక్షన్స్ ఆఫర్లో పెట్టడం జరుగుతుంది ఇన్స్టా పేజ్లో కూడా. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా డైలీ ఆఫర్స్ అయితే ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. ఇలాంటి కలెక్షన్స్ ఆఫర్లో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఓ my God అనేలాగా ఉన్నాయి కదా కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి Sisters. చూసిన తర్వాత మీకు ఏదో ఒక కలెక్షన్ నచ్చే ఉంటుంది కాబట్టి నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఆల్రెడీ వీడియోలో యాడ్ చేసాం కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి అడిగినా మేము కొరియర్ చేస్తాము. మీరు ప్రీపేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ప్రీపేమెంట్ చేయడం అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది అవైలబుల్గా ఉంది మన దగ్గర. సో ఈ మూడు ఆప్షన్లు అయితే ఆర్డర్ ప్రాసెస్లో జరుగుతూ ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్లో నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నేను చెప్పిన ఆర్డర్ ప్రాసెస్లో మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా కలెక్షన్స్, కాంబో కలెక్షన్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ ఉన్నాయి, మోస్ట్ సేలింగ్లో ఉన్న లాంగ్ హారస్ అండ్ షార్ట్ హారస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. చాలా డేస్ నుండి చాలామంది అడుగుతున్నారు బుటాస్ కలెక్షన్స్ కాంబోస్ పెట్టండి Sisters అని. ఆఫర్లో ఆఫర్లో అయితే పెట్టానండి, మీరు చూసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో ఉన్నాయి. మన దగ్గర చాలా మంచి క్వాలిటీ అనేది ఉంటుందండి. నెంబర్ వన్ క్వాలిటీ అనేది మనం మెయింటైన్ చేస్తాము. క్వాలిటీ విషయంలో అయితే మనం ఎక్కడ కూడా తగ్గమన్నమాట. మీరు చూసుకోవచ్చు మన దగ్గర కమ్యూనిటీ పోస్ట్లో నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి, థౌజండ్ ప్లస్లో ఉన్నాయి. అంత మంచి కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ ఉన్న ఈ జ్యువెలరీ కలెక్షన్స్ మీకు కావాలి అని మీరు అనుకుంటున్నారా? అయితే వెంటనే లేట్ చేయకుండా ఆర్డర్ అని తెలుసుకొని, ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకొని మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ తెలియకపోతే ఒక్కసారి మళ్ళీ ఫస్ట్ వీడియో ఫస్ట్కి వెళ్ళండి, నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, క్లియర్గా చెప్పాను. ఆ క్లియర్గా మీరు తెలుసుకొని ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు చూస్తున్నారు జ్యువెలరీ కలెక్షన్స్ ఒకటికి మించి ఒకటి ఉన్నాయండి, కళ్ళు జిగేలు అనేలాగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. లాంగ్ హారాస్, చౌకర్స్, చౌకర్స్ కూడా మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ నుండి కూడా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి, మన దగ్గర ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి అని. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ మీకు తెలియాలి అంటే కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అవసరం కాబట్టి ఈ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ వచ్చేసి నేను కమ్యూనిటీ పోస్ట్లో చెక్ చేశాను, ఇన్స్టా హైలైట్స్లో కూడా పెట్టాను. Please check once. And మీరు మన దగ్గర పర్చేస్ చేసినట్లయితే ఒక్కసారి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయొచ్చు. చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి, ఈరోజు వీడియోలో క్లియర్ అయితే చేస్తాను, ఓకేనా? ఆర్డర్ ప్రాసెస్ తెలియకుండా డైరెక్ట్ కాల్స్ చేస్తున్నారు Sisters. మీ అందరి కోసం నేను మళ్ళీ ఇంకోసారి చెప్తాను, మీరు ఏం లేదండి, స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు నీట్ అండ్ క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది Sisters వీడియో క్లియర్గా చూడకుండా వాళ్ళు ఎక్కడైతే నచ్చిన ఐటెం ఉంటుందో అక్కడ వరకు చూసేసి వెంటనే నాకు క్వైరీస్కి అయితే వస్తున్నారు. సో Sisters ప్లీజ్ ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి ఎలా అనేది, క్వాలిటీ ఏంటి, బ్యాంగిల్స్ సైజెస్ ఏంటి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. మీరు చూడకుండా నేను చెప్పలేదని మాత్రం చెప్పకండి, ప్లీజ్ రిక్వెస్ట్, ఓకేనా? ఈరోజు కొన్ని డౌట్స్ ఉన్నాయి మన కస్టమర్స్కి, నేను క్లియర్ చేస్తాను. క్వాలిటీ వచ్చేసి ఏంటి అండి మన దగ్గర అని చెప్పేసి అడుగుతున్నారు. మన దగ్గర వచ్చేసి అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి. మోస్ట్లీ మన దగ్గర ఉండే జ్యువెలరీ వచ్చేసి మ్యాట్ ఫినిష్ ఉంటుంది. మ్యాట్ ఫినిష్ అంటే రెడిష్ కలర్ అనుకుంటారు, కాదు, విత్ గోల్డ్ మ్యాట్ వచ్చేస్తుంది, మనకు గోల్డ్ లుక్లో ఉంటుంది అలాంటి మ్యాట్ అనమాట. చాలా బాగుంటుంది. ఒకవేళ దాని గురించి మీకు తెలియకపోతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే చాలామంది చాలా మిస్టేక్స్ అండి. బ్యాంగిల్ సైజు మన daily wear bangle size two four అయినప్పుడు మీరు ఏదైతే ఆన్లైన్లో నా దగ్గరే కాదు ఎక్కడ పర్చేస్ చేసినా కూడా ఆన్లైన్లో టూ సిక్స్ సైజ్ సైజ్ తీసుకోండి. ఒకవేళ మీ daily wear bangle size two four అయిందనుకోండి, ఈ ఆన్లైన్లో ఏది తీసుకున్నా కూడా టూ సిక్స్ తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ బ్యాంగిల్ మీకు పట్టేదానికి ఇబ్బందిగా ఉంది అంటే అది మీరు పొరపాటు చేసినట్టే. ఒకసారి చూసుకోండి Sisters, మీకు కావాల్సిన సైజెస్ చెప్పండి, మీరు బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? మీరు ఒకసారి బుక్ చేసిన తర్వాత కొంతమంది అన్బాక్సింగ్ వీడియో తీసుకోవటం లేదు, కొంతమంది కావాల్సని అది మాకు నచ్చలేదు అంటున్నారు. ఇంత బాగున్నాయి Sisters, మీరు చూసుకోవచ్చు జ్యువెలరీ. నాకైతే మీరు చూసుకోవచ్చు, కళ్ళు చెదిరేలాగా ఉన్నాయి. ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ని బాగాలేదు అంటున్నారు. నాకు తెలిసి మేబీ వాటి క్వాలిటీ మీకు తెలియకపోవచ్చు అండ్ వాటి డిజైన్స్ వాల్యూ మీకు తెలియకపోవచ్చు మేబీ నాకు తెలిసి. నేను ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఇంత మంచి జ్యువెలరీని బాగాలేదంటారు కొంతమంది Sisters. నాకు తెలిసి వాళ్ళకి నచ్చక కాదు, ఆ క్వాలిటీ గురించి తెలియక నేను చెప్తున్నాను. సో మీరు తెలుసుకోండి, మీరు పర్చేస్ చేసుకోవచ్చు, బలవంతం ఏమీ లేదు. మీకు నచ్చకపోతే కూడా ఏమీ లేదనమాట. మీరు ఆర్డర్ పెట్టకపోయినా నో ప్రాబ్లం. మీకు చూడండి, ఒక సిక్స్ మంత్స్ వరకు చూడండి, ట్రై చేయండి. మన వీడియోస్ మీరు విజిట్ చేయండి, మన ఛానల్ని ఏ వీడియోస్ పెడుతున్నారు, ఏ కలెక్షన్ పెడుతున్నారు, ఏ ఆఫర్ ఉంది, డైలీ ఆఫర్స్ ఉంటాయి, ఈ ఆఫర్స్ మనం మనకు ఉపయోగపడతాయా లేదా, ఇవన్నీ మీరు చూసుకొని నిదానంగా పర్చేస్ అనేది చేయండి. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, మీరు తొందరపడకండి. క్లియర్గా చెప్తున్నాను, నిదానంగా ఆలోచించి ఈ పాలిష్ ఏంటి, ఇది నెక్కి సరిపోతుందా, లాంగ్ హారానా, త్రీ బై ఫోరా, లేకపోతే ఎలా ఏంటి, ఇది రింగా వంకీనా, ఇవన్నీ తెలుసుకొని మీరు ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఓకేనా Sisters? నేను క్లియర్గా చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అందుకనే చెప్తున్నాను లాస్ట్ వరకు చూడండి Sisters. చూసిన తర్వాతే ఆర్డర్ అనేది మీరు పెట్టుకోవచ్చు. ఇంకొకసారి చెప్తున్నాను, ఆర్డర్ ప్రాసెస్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న nine seven zero double three double two three zero five అనే నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. చేసి ఆ పో ఏదైతే మీ స్క్రీన్ షాట్ తీసుకోరో తీసుకుంటారో ఆ ఫోటో ఈ నెంబర్కి పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. మా వాళ్ళు క్వైరీస్ చెక్ చేసి స్టాక్ ఉంటే ఉందని చెప్తారు. మీరు ఉందని చెప్పినప్పుడు ప్రీపేమెంట్ చేసి ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇది క్లియర్ అనమాట. మన దగ్గర గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పడం మర్చిపోయాను. గివ్ అవేలో మీరు కూడా పార్టిసిపేట్ అయితే చేయండి. ఇలాంటి జూ ఛానల్ని మేము కొత్తగా చూస్తున్నాం సిస్టర్, ఎలా పార్టిసిపేట్ చేయాలి మాకు ఒకసారి చెప్పరా అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏం లేదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ friends and family members two మెంబర్స్కి మన ఛానల్ని ఖచ్చితంగా షేర్ చేయాలి. మీరు మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వాలి. ఫాలో అయిన తర్వాత ఏదైతే వీడియో చూస్తున్నారో వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఆ ఫిఫ్టీ కే అయిన రోజు ఆ ఫిఫ్టీన్ గివ్ అవే విన్నర్స్ మీరే అవ్వచ్చు. కాబట్టి ఇవన్నీ నేను అడుగుతాను, తప్పకుండా అయితే ఇవన్నీ మీరు తీసుకొని పెట్టుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, మీరే ఆ గివ్ అవే విన్నర్. ఓకేనా? చూసారు కదా కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా అయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి Sisters. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అయితే అవుతుంది. Okay, bye.